సర్వపిండి చేస్తున్నా. కళ్యామాకు, కొత్తిమీర, పల్లీలు, శనగపప్పు, ఉప్పు, కారం, జీలకర్ర, ఓమ అన్నీ వేసి మంచిగా బియ్యపిండి కలిపిన. కొత్తిమీర ఆకు, వెల్లిపాయ దంచేసుకున్న. ఇట్లా వేసుకుంటే సూపర్ ఉంటుంది. స్టవ్ మీద పెట్టి మంచిగా కాల్చుకోవాలి. తెలంగాణ స్నాక్ సర్వపిండి చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి. ఒక 2 నిమిషాలు మంచిగా మంట ఫుల్ ఉండాలి. తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. మంచిగా కాలుతుంది, క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ సిమ్ చేస్తున్నా. ఈ సైడ్ సిమ్ చేస్తున్నా, ఇది కూడా సిమ్ చేయాలి. ఇది కొంచెం మందం ఉన్నది గిన్నె, కొంచెం ఆయిల్ బాగా వేడి కావాలి. వేడి అయినాక సిమ్లో పెట్టుకోవాలి. చూడండి, మంచిగా గోలుతుంది, క్రిస్పీగా కాలుతుంది. ఇలా తిప్పుకోవాలి కొద్దిగా. స్టవ్ కొంచెం పెంచేసిన, దీన్ని కూడా కొంచెం ఆయిల్ అన్నది ఇట్లా తిప్పితే అన్ని విధాల మంచిగా స్ప్రెడ్ అవుతుంది అన్నట్టు. ఆయిల్ చుట్టూ రంగం కిందికి దిగుతుంది గిన్నె. మంచిగా కాలితే గిన్నె నుండి విడి వస్తుంది అన్నట్టు సర్వపిండి.
ఇలా మంచిగా కాలింది కాలలేదంటే మనకు ఇట్లా తెలుస్తుంది, ఇట్లా వస్తుంది. అసలు గిన్నె నుండి విడిపోవాలి పిండి అనేది. మంచిగా కాలితేనే విడి వస్తుంది. ఇగో ఇట్లా వస్తుంది. దీన్ని ఒక్కసారి మనం ఇటు టర్న్ చేసుకోవాలి. దీన్ని కూడా టర్న్ చేసుకోవాలి. చిన్న స్పూన్ తోటైనా చాకు తోటి అలవాటు ఉంది కాబట్టి ఇట్లా చేస్తున్నా. చిన్న స్పూను అప్పాల పుల్ల లాంటిది బట్టి తిప్పుకోవాలి. ఒక నిమిషం స్టవ్ పెద్దగా పెట్టుకొని బంద్ చేసుకుంటే అయిపోతుంది సర్వపిండి. స్టవ్ కూడా బంద్ చేస్తున్నా, ఇది కూడా బంద్ చేస్తున్నా, రెండు బంద్ చేసిన.